హలో అండి, welcome to another day, welcome to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. సో ముందు వీడియోలో అమ్మతో కలిసి గోల్డ్ షాపింగ్కి వెళ్ళానని చెప్పాను కదండి. సో అక్కడ జిఆర్టీలో ఏం కొన్నానో ఆ వీడియోలో చూపించలేకపోయాను. సో ఇప్పుడైతే చూపిస్తాను. మా అమ్మ అయితే ఇయర్ రింగ్స్ కొనుక్కుందనమాట. ఇవి ఫోర్ టు ఫైవ్ గ్రామ్స్ మధ్యలో ఉన్నాయి. గట్టి చేత అంటారు కదా, అలాంటి చేతలో అయితే కొనుక్కుంది. సో ఇప్పుడు చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే మేము లలిత జ్యువెలరీకి వెళ్ళాము. అక్కడ సరిగ్గా ఎవరు పట్టించుకుపోయేసరికి జిఆర్టీకి అయితే వెళ్ళామన్నమాట. సో జిఆర్టీ ఎప్పుడు నా గోల్డ్ షాపింగ్కి ఫేవరెట్ డెస్టినేషన్. మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను కదా. యాక్చువల్గా ఇవి మా అమ్మ సెలక్షనే. నాకు ఇంకొంచెం పెద్ద నచ్చాయి నార్మల్ చేతిలో. మా అమ్మ ఏమో ఇలా గట్టి చేతగా ఉండాలి, పైన ఇలా పెద్దగా ఉండాలి, నాకు ఇలానే బాగుంటాయి అది అని చెప్పింది. సరే కదా అని ఇంకా తన చాయిస్కే తీసుకుందనమాట. అప్పుడు మేము వెళ్ళినప్పుడు లెవెన్ థౌజండ్ ఎంతో ఉండింది. నేను మా అమ్మ ఒక వన్ మంత్ గ్యాప్ తోటి షాపింగ్ చేసాం, కానీ నా అప్పుడు నైన్ థౌజండ్ ప్లస్ ఉండింది గ్రాము. నేను బ్లాక్ బీడ్స్ కొనుక్కున్నప్పుడు అప్పటికే టూ థౌజండ్ పైన పెరిగిపోయింది అనమాట వన్ మంత్లో. గోల్డ్ చాలా క్విక్గా పెరిగిపోతుంది కదా. సో ఇయర్ రింగ్స్ అయితే ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా షార్ట్స్ ఉన్నాయి. సో అన్నీ చూసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. నిజానికి ఇవి నాకన్నా మా అమ్మ ఫేస్కి ఎక్కువ బాగున్నాయి. వాటిని నేను పెట్టుకొని చూపించాలి కాబట్టి చూపిస్తున్నా. వీడియో నచ్చితే like, share, subscribe. Thanks so much for watching. Bye bye.